శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయంలో దర్శనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. శ్రీముఖలింగేశ్వర స్వామిని ఆయన కుటుంబ సభ్యులతో దర్శించుకుని వేద పండితుల నుండి ఆశీర్వాదాలు అందుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీముఖలింగేశ్వర స్వామివారి దేవాలయంలో 3 రోజుల పాటు జరగనున్న మహాశివరాత్రి మహోత్సవ వేడుకల ఏర్పాట్లు పై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల నుండి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. ఆర్డీఓ దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించినట్లు తెలిపారు. దర్శనాలపై భక్తులతో మాట్లాడగా దర్శనాలు ఆలస్యం జరుగుతోందని చెప్పారని, లోపలికి వెళ్లి దర్శనాలు త్వరగా జరిగే విధంగా చేయాలని పంతులు గారితో చెప్పినట్లు తెలిపారు. గత 4 ఏళ్లుగా ప్రసాదాలు పంపిణీ లేదని ఈ ఏడాది ప్రసాదాలు తయారు చేసి పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. దర్శనాలు అనంతరం బయటకు వెళ్లే గేటు వద్ద భక్తులకు పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులకు తాగునీరు, మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇంకా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దేవాలయం ఈఓకు తెలియజేయాలన్నారు. శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనాలకు రాష్ట్రం నలుమూల నుండే కాకుండా మన పక్క రాష్ట్రమైన ఒడిషా రాష్ట్రం నుండి భక్తులు వస్తున్నట్లు చెప్పారు. దర్శనాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా పరిపాలన యంత్రాంగం తగు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. 28వ తేదీన భారీ ఎత్తున భక్తులు పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. తాగునీరు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, అగ్నిమాపక సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బంది టీంలు ఏర్పాటు చేయడమైనదని, ఇంతవరకు ఎలాంటి సమస్య తలెత్తలేదని అన్నారు. ఘన సెంటీమీటరు కెమెరాలు, డ్రోన్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పోలీసు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడమైనదని, నిరంతరం కంట్రోల్ రూమ్ ద్వారా పోలీసులు పర్యవేక్షిస్తున్నారని అన్నారు. జిల్లా ఎస్పీ కె.వి. మహేశ్వరరెడ్డి వచ్చి పరిశీలించినట్లు ఆయన తెలిపారు. సమస్య తలెత్తకుండా అంతా పగడ్బందీగా పనిచేస్తామన్నారు.
తమ శరీర ఆరోగ్యాది ఉన్నత ఉద్యోగ వృద్ధి ధర్మాది లాభ ప్రాప్తి కార్య అనుకూల ప్రాప్తి.